శ్రీ కొమర్రాజు లక్ష్మణరావు గారి తెలుగు భాష సాహిత్య సేవ 7వ భాగం 28/1/24. ఇది శ్రీ డాక్టర్ పాలకుర్తి మధుసూదన్ రావు గారి రీసెర్చ్ గ్రంథం. వైజ్ఞానిక గ్రంథాలు ఏమేమి విజ్ఞాన చంద్రిక మండలి ప్రచురించింది అనే విషయాన్ని గురించి ఇక్కడ చెప్తున్నా. వైజ్ఞానిక గ్రంథాల ప్రచురణ గురించి చెప్తున్నా. ఒక దేశ ప్రజలు తమ దేశ చరిత్రను ఒక దేశ ప్రజలు తమ దేశ చరిత్రను తెలుసుకోవటం ఎంత ముఖ్యమో విజ్ఞాన శాస్త్రంతో సంబంధాన్ని కలిగి ఉండటం అంతే ముఖ్యం. దేశ చరిత్ర ఆ దేశ ప్రజల సంస్కృతి నాగరికతల పరిరక్షించుకోవటానికి తోడ్పడితే విజ్ఞాన శాస్త్రం ప్రజాజీవనాన్ని తీర్చిదిద్దటానికి ఉపయోగం. వైజ్ఞానిక రంగంలో పాశ్చాత్యులు ఎంతో ప్రగతి సాధించారు. వారి పరిశోధన మూలంగా ప్రపంచవ్యాప్తంగా ప్రజా జీవనంలో ఊహించని పరిణామాలు ఉత్పత్తి. వైజ్ఞానిక విషయాలు కూడా మనం పాశ్చాత్యులపై ఆధారపడాల్సి వచ్చింది. ఆ రోజుల్లో విద్యా విషయకంగా మనం వెనకబడి ఉండటమే దీనికి కారణం. మన వారికి ఆంగ్ల భాషతో పరిచయం కలిగాక మాత్రమే అనేక శాస్త్ర గ్రంథాలు చదివే అవకాశం కలిగింది. అయితే ఈ అవకాశం కేవలం ఆంగ్ల భాష నేర్చుకున్న వాళ్ళకి పరిమితమై ఆంగ్ల భాషలో అసంఖ్యాక శాస్త్రీయ గ్రంథాలు మన వాళ్ళని ఆకర్షించాయి. ఆంగ్ల భాష పట్ల వెర్రి వ్యామోహం కలగటానికి అది కూడా ఒక కారణం. దేశీయ భాషలో శాస్త్ర గ్రంథాలు లేకపోవటం వల్ల ప్రజలు ఆంగ్ల భాషను తప్పనిసరిగా చేర్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడి దేశ భాషలు వెనకబడి ఆంగ్ల భాష అధ్యయనానికి ప్రోత్సాహం కలిగి. ఈ పరిస్థితి ఒక్క మన భారతదేశంలోనే కాదు, అది విశ్వవ్యాప్తంగా అదే పరిస్థితి. ఆంగ్లేయులు ప్రపంచ మానవాళిపై అన్ని విధాలా తమ ప్రభావాన్ని ప్రసరింపజేసి ఆంగ్ల భాష విశ్వవ్యాప్తమై వివిధ దేశాల వైజ్ఞానిక విషయాలను తనలో జీర్ణించుకుంది. ఆ భాషలో వైజ్ఞానిక గ్రంథాలు అసంఖ్యాకంగా వచ్చాయి. ఆ భాషను సుసంపన్నం కూడా చేశాయి. ఆంగ్ల భాష వ్యాప్తమైనందువల్ల ప్రపంచ ప్రజల మధ్య భావ వినిమయం సాధ్యమైందని చెప్పచ్చు. ఆంగ్ల భాష కారణంగా ప్రాంతీయ భాషల పట్ల అభిమానం సన్నగిలి. తెలుగుదేశానికి చెందిన ఆంగ్ల భాషా పండితులు కొందరు ఆ భాషలోని వైజ్ఞానిక గ్రంథాలను తెలుగు భాషలోనికి అనువదించి తెలుగు భాషా వికాసానికి తోడ్పడు. మద్రాసులో దేశభాషా గ్రంథకరణ సభ, Madras Vernacular School Book Society ఏర్పడాక తెలుగు భాషలో విజ్ఞాన శాస్త్ర గ్రంథాల ప్రచురణ ప్రారంభం. విద్యార్థులకు విజ్ఞాన శాస్త్రాన్ని బోధించాలన్న ధ్యేయంతో ఈ సభ గ్రంథాలు ప్రచురించింది. ఇవి పాఠ్య గ్రంథాలు కాబట్టి విషయ వివరణ జోలికి అవి పోల. ప్రామాణికంగా నిలిచే వివరణాత్మకమైన విజ్ఞాన శాస్త్ర గ్రంథాలను ఈ సభ వారు ప్రచురించాల. వీరేశలింగం పంతులు గారు శరీర శాస్త్రాన్ని 1889లో రాశారు. జంతు స్వభావ శాస్త్రం 1896లో రాశారు. దేహ ఆరోగ్య ధర్మబోధిని 1889లో వంటి వైజ్ఞానిక గ్రంథాలు రచించారు. పంతులు గారు వివిధ సాహితీ ప్రక్రియలు రచించాలన్న తలంపుతో వీటిని వ్రాసారే తప్ప వాటిని ప్రామాణికంగా ఉద్యమ స్థాయిలో అందించాలని కాదు. తెలుగులో మొట్టమొదట ప్రామాణికమైన శాస్త్ర గ్రంథాలను ఉద్యమ స్థాయిలో వెలువరించిన ఘనత కొమర్రాజు స్థాపించిన విజ్ఞాన చంద్రికకు మాత్రమే దక్కుతుంది. సర్వజనులకు జ్ఞానాభివృద్ధి కలగాలంటే వారి వారి దేశ భాషల మూలంలోనే కలగాలి. ప్రస్తుతం వాళ్ళు శాస్త్రాలన్నీ ఇంగ్లీష్లో చదవటం వల్ల ఎక్కువ కాలం పరిశ్రమ, ఎక్కువ ధన వ్యయం కలుగు. విజ్ఞాన చంద్రికను స్థాపించే సందర్భంలో దాని నిర్వాహకులు చెప్పిన మాట, మాతృభాషలో తగినన్ని శాస్త్రీయ గ్రంథాలు ఉన్నప్పుడే ఎక్కువ మంది ప్రజలు విజ్ఞానవంతులు కాగలుగుతారు. ఈ ఉద్దేశంతో విజ్ఞాన చంద్రిక విజ్ఞాన శాస్త్ర గ్రంథాలను ప్రచురించి ఒక పక్క మాతృభాషలో విద్యాభ్యాసం చేస్తూ ఆంగ్ల భాషను రెండవ భాషగా తీసుకొని ఆ భాష నేర్చుకోవాలని విజ్ఞాన చంద్రిక అభిప్రాయపడి, కేవలం మాతృభాషలోనే విద్యాభ్యాసం చేస్తే విజ్ఞానం పరిమితమైపోయే అవకాశం ఉంది, ప్రమాదం ఉంది.
ఆంగ్ల భాషను కూడా అభ్యసించి దాన్ని అనుసంధాన భాషగా ఉపయోగించుకోవాలని ఈ విజ్ఞాన చంద్రికా మండలి భావం. అనుభవజ్ఞులైన వాళ్లతో విజ్ఞాన శాస్త్ర గ్రంథాలు వ్రాయించి విజ్ఞాన చంద్రికను ప్రచురించి విజ్ఞాన శాస్త్రంలో పరీక్షలు నిర్వహించి అది తన విశిష్ట సేవాభావాన్ని కూడా చాటుకు. విజ్ఞాన చంద్రిక ప్రచురించిన మొదటి విజ్ఞాన శాస్త్రం ఆచంట లక్ష్మీపతి గారు రాసినటువంటి జీవశాస్త్రం. ఇది ఆంగ్ల భాషలోకి గ్రంథానికి అనువాదం. దీని తర్వాత 1923 వరకు 13 విజ్ఞాన శాస్త్ర గ్రంథాలు విజ్ఞాన చంద్రిక ప్రచురించింది. 1923 తర్వాత విజ్ఞాన చంద్రిక విజ్ఞాన శాస్త్రాలను ప్రచురించాల. మంత్రి ప్రగడ శ్రీనివాసరావు రచించిన పదార్థ విజ్ఞాన శాస్త్రం, వేమూరి విశ్వనాథ శర్మ రచించిన రసాయన శాస్త్రం ఆంగ్లంలోని అనేక గ్రంథాలను పరిశీలించి వ్రాసిన ఉత్తమ గ్రంథం. తక్కిన విజ్ఞాన శాస్త్ర గ్రంథాలలో జంతుశాస్త్రం జువాలజీ, వృక్షశాస్త్రం బాటని, శరీర శాస్త్రం, భౌతిక శాస్త్రం మొదలైనవి ఉన్నాయి. తెలుగులో విజ్ఞాన శాస్త్ర గ్రంథాల రచన విజ్ఞాన చంద్రికే మార్గదర్శకం చేసింది. ఆ రోజుల్లో విద్యాభ్యాసం చేస్తున్న వాళ్ళ విజ్ఞాన చంద్రిక ప్రచురించిన గ్రంథాలు ఎంతగానో తోడ్పడు. విజ్ఞాన చంద్రిక ప్రచురించిన కలరా, చలిజ్వరం ఈ రెండు గ్రంథాలకు ఒక ప్రత్యేకత. అవి తక్కిన శాస్త్ర గ్రంథాల కంటే భిన్నం. అవి వైద్య శాస్త్ర గ్రంథాలు కూడా. కలరా 100 పేజీల పుస్తకం 1910లో వచ్చి కలరా వ్యాధి లక్షణాలు, చికిత్సా విధానం దీనిలో చక్కగా వివరించబడి పాశ్చాత్య చికిత్సా విధానం, ఆయుర్వేద చికిత్సా విధానం ఈ రెంటిని సమన్వయం చేసి ఇది రచించబడి. ఈ రెండు గ్రంథాలను ఆచంట లక్ష్మీపతి గారు రాశారు. ఆయన వీటిని రాయటానికి కూడా కొన్ని కారణాలున్నాయి. ఆ రోజుల్లో కలరా వ్యాధిని నయం చేయటానికి సాధ్యమయ్యేది కాదు. చదువు సంధ్యలేని పల్లెటూరి ప్రజలు పారిశుధ్యం ప్రాధాన్యం తెలియక తరచుగా ఈ వ్యాధికి గురయ్యేవారు. మందులపై కాకుండా మంత్రతంత్రాలపై ఆనాడు గుడ్డి నమ్మకం ఉండే. ఈ పరిస్థితుల్లో కొందరు మిత్రుల అభ్యర్థనపై లక్ష్మీపతి గారు ఈ గ్రంథాన్ని రాయాల్సి వచ్చింది.
వైద్య సదుపాయాలు అందుబాటులో లేని మారుమూల గ్రామాలలో ఆయన రచించిన ఈ గ్రంథం ఆ రోజుల్లో ఎంతగానో ఉపయోగపడింది. ఆ రోజుల్లో ప్రజలకు బాగా ఉపకరించిన మరో వైద్య గ్రంథం చలిజ్వరం, మలేరియా. అది 116 పేజీలు. ఇప్పుడు మలేరియాగా పిలువబడుతున్న ఈ చలిజ్వరం ఆ రోజుల్లో ప్రమాదకరమైన వ్యాధిగా పరిగణింపబడి, తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎరాడికేషన్ ఆఫ్ మలేరియా అనేటువంటిది ఒకదాన్ని ఒక పెద్ద ఉద్యమంగా తీసుకొని ఎన్ఎంఈపి వర్కర్స్ అంతా మన ఇళ్ళకొచ్చి గోడల మీద అవి రాస్తూ మన పేర్లన్నీ నోట్ చేసుకుంటూ ఉండేవాడు, మనందరికీ తెలుసు. తర్వాత ఆచంట లక్ష్మీపతి గారు ఈ గ్రంథాన్ని రచించి ఆ లోటు భర్తీ చేసి ఆయుర్వేద అలోపతి వైద్య విధానాలు పరిశీలించి చలిజ్వరంకి చికిత్స చేసే పద్ధతిని ఆయన దీనిలో వివరించి, చలిజ్వరం రావటానికి కారణాలు, అది రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నయం చేయటానికి అనుసరించాల్సిన చికిత్సా విధానం చాలా చక్కగా గ్రామాల్లోని సామాన్యులకు కూడా తేలిగ్గా బోధపడే పద్ధతిలో రాశారు. ఆర్థిక శాస్త్రంలో ఇచ్చిన పుస్తకాలు చెప్తున్నారు. తెలుగులో మొట్టమొదటి ఆర్థిక శాస్త్ర గ్రంథం విజ్ఞాన చంద్రిక నుంచే వచ్చింది. కట్టమంచి రామలింగారెడ్డి గారు దీన్ని రాశారు. 1913లో ఈ గ్రంథం వెలువడే నాటికి తెలుగులో అసలు ఆర్థిక శాస్త్రం అంటూ రాల. ఇది 2 సంపుటాల గ్రంథం. దీనికి లక్ష్మణరావు గారు సుదీర్ఘమైన ఉపోద్ఘాతం రాశారు. దీనిలో ఆయన ఒక దేశంలోని జీవన సరళికి, వృత్తులకు, ఆర్థిక వ్యవస్థకు ఆర్థిక శాస్త్రంతో ఉన్న సంబంధాలు వివరించారు. ఈ గ్రంథం ఎంత ప్రాచుర్యం పొందిందాక మలేరియా వాటి గురించి చెప్తున్నాడు. ఆ రోజుల్లో గ్రామాలలో కలరా వచ్చింది అని తమాషాగా చెప్పేవారు. కలరా అంటే కలరా వ్యాధి కాదు, నేను వ్రాసిన కలరా అనే గ్రంథం అని ఆచంట లక్ష్మీపతి గారు తమాషాగా అన్నారట. ఆర్థిక శాస్త్రాధ్యయనం మన అభ్యున్నతికి కావలసిన శాస్త్రీయ దృక్పథాన్ని అలవరుస్తుంది. విజ్ఞాన సంపత్తికి తక్కిన గ్రంథాల్లాగా ఆర్థిక శాస్త్రం కూడా చాలా అవసరం. ఈ శాస్త్రమంతా హిందూ దేశంలో చేరిన విషయాలతో ఎక్కువ సంబంధం కలిగింది. ప్రకృతం మన విద్యాశాలలో వాడబడే అర్థశాస్త్ర పుస్తకాలనేక విదేశ వర్తకమాలని సూచిస్తున్నాయి ఉండి కానీ ఐరోపా, అమెరికా మొదలైన దేశాల గురించి తెలిసినంత మన దేశం వాళ్ళకి తెలియకపోవడం చాలా శోచనీయం అన్నారు కొమర్రాజు. ఈ గ్రంథానికి వ్రాసిన తొలి పలుకుల్లో రామలింగారెడ్డి గారు అన్నారు కట్టమంచి, మన దేశ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని తెలుగులో వ్రాయబడిన మొట్టమొదటి ఆర్థిక శాస్త్రంగా దీన్ని చెప్పాలి. అలాగే దీనిలో భాష కొంచెం క్లిష్టంగా ఉంది. శాస్త్రీయ గ్రంథాలు క్లిష్టమైన భాష వాడితే చదవాలని అభిలాష సన్నగిలిపోతుంది. భాష విషయంలో తక్కిన శాస్త్రీయ గ్రంథాలకి దీనికి చాలా తేడా వస్తుంది. తెలివిగలవాడే కట్టమంచి రామలింగారెడ్డి కొంచెం పెడసరి, కొంచెం ముదురు. విజ్ఞాన చంద్రిక భారతదేశం ఆర్థిక చరిత్ర అనే మరో అర్థశాస్త్ర గ్రంథాన్ని ప్రకటించారు. దీన్ని ఆత్మకూరి గోవిందాచారి గారు రాశారు. విజ్ఞాన చంద్రిక ప్రచురించిన మరొక ఉత్తమ గ్రంథం మహాపురుషుల జీవితం. ప్రపంచంలో వివిధ రంగాలలో సుప్రసిద్ధులైన మహాపురుషుల జీవితాలు గ్రంథాల రూపంలో వెలువరించాలి విజ్ఞాన చంద్రిక సంకల్పం. అయితే ఈ విభాగం కింద ఒక్క గ్రంథమే వచ్చింది. పసుమర్తి శ్రీనివాసరావు గారు వ్రాసిన గ్రంథం ఇది. 1913లో ప్రచురించబడి ఆంధ్ర భాషలో పాశ్చాత్య మహాపురుషుల జీవిత చరిత్రాల లోపంబులు తల్లోపపూరితార్థంబు ఈ మదీయ ప్రథమ ఉద్యమం. ఈ గ్రంథం స్వకల్పన శక్తి శూన్యం, సరసన విరహితం అని ఈ గ్రంథంలో మహాపురుషుల జీవితాలను యథార్థంగా చిత్రించడం జరిగిందని, కల్పనకు అవకాశం లేదని రచయిత అభిప్రాయం. ఈ గ్రంథంలో మొదటి భాగంలో వివిధ రంగాలకు చెందిన సుప్రసిద్ధులైన 23 మహాపురుషుల జీవితాలను గురించి క్లుప్తంగా వివరణ. రెండవ భాగంలో బెంజమిన్ ఫ్రాంక్లిన్ జీవిత చరిత్ర విపులంగా రాసింది. మనం లైవ్ చేసాము. ఇది విజ్ఞాన చంద్రిక తెలుగు సాహిత్యానికి అందించిన మరో ఉత్తమ గ్రంథం వీరేశలింగం పంతులు గారి స్వీయ చరిత్ర. ఇది చేశాం మనం. పంతులు గారి స్వీయ చరిత్రను విజ్ఞాన చంద్రిక మొట్టమొదటిసారి గ్రంథ రూపంలో ప్రచురించి దీన్ని అబ్రిడ్జి చేశారు. దాన్ని వాడు కొడవటి కుటుంబరావు గారు. అంతకుముందు వివేకవర్ధని పత్రికలో అది ప్రచురితం. ఇది తెలుగు సాహిత్యంలో వెలసిన మొదటి స్వీయ చరిత్ర. తెలుగులో అన్నిటికీ ఆద్యుడు వీరేశలింగం గారు. కథ రాసిన, నవల రాసిన, వ్యంగ్యం రాసిన, నాటకం రాసిన, వ్యాసం రాసిన అన్నిటికీ ఆయనే. దీన్ని 2 సంపుటాలుగా విజ్ఞాన చంద్రిక ప్రచురించి లక్ష్మణరావు గారి ప్రోద్బలంతో తాము స్వీయ చరిత్ర పూర్తి చేయగలిగినట్టు పంతులు గారు దీనికి ముందు మాట రాశారు. ఇంతవరకు పేర్కొన్న గ్రంథాలే కాక విజ్ఞాన చంద్రిక ప్రధాన గ్రంథాలను అనుబంధంగా కొన్ని చిన్న చిన్న గ్రంథాలు కూడా ప్రచురించి ఆదిరాజు వీరభద్రరావు గారి రావి చెట్టు రంగారావు జీవితం, అయ్యదేవర కాళేశ్వరరావు గారి చైనా యువజన ఉద్యమం, వాసిరెడ్డి దుర్గా సదాశివ ప్రసాద్ ముత్యాల రాజా ఆయన భారతదేశపు రైలు, దిగవల్లి వెంకటశివరావు గారి ఆంగ్ల రాజ్యాంగ, భారతదేశ స్థితిగతులు, రాష్ట్రీయ స్వపరిపాలన మొదలైనవి ఈ అనుబంధ గ్రంథం. దిగవల్లి శివరావు గారి బెజవాడలో నేను 1956-60 వరకు ఇంటర్ డిగ్రీ చదివినప్పుడు ఆయన ఉన్న ఇంటికి, ఆ సొంత ఇంటికి ఎదురుగా మా నాయనమ్మ గారి ఇంట్లో నేను ఉండి చదువుకున్నాను. వాళ్ళ అబ్బాయిలతో నాకు మంచి పరిచయం. భాషోద్యమాలు విజ్ఞాన చంద్రిక. గ్రాంధిక భాషకు వ్యావహారిక భాష మధ్యస్థమైన పద్ధతిని విజ్ఞాన చంద్రిక గ్రంథాలలో కనిపిస్తుంది. తరతరాల నుండి ప్రామాణిక భాషగా పరిగణింపబడుతూ పండితులకు మాత్రమే పరిచితమైన తెలుగు రచనా ధోరణి వీరేశలింగం పంతులు గారు కొంతవరకు మార్చి సంప్రదాయం పేరుతో నీరాజనాలు అందుకుంటున్న గ్రాంధిక వ్యవస్థ పంతులు గారి లేఖిని దాటికి బీటలు వారి. ఆ తరువాత గిడుగు రామ్మూర్తి పంతులు గారి భేరీ మ్రోతలకు కూలిపోయి ఆయన ప్రయత్నంతోనే వ్యావహారిక భాష సౌధం నిర్మాణం జరిగింది. సాహిత్యం అందరి సొత్తు అనే భావం, వ్యావహారిక భాష వల్లే సాహిత్యం సుసంపన్నమవుతుందనే వాస్తవం ఈ మార్పుకు దోహదం చేసింది. మనం ఈనాడు ప్రామాణిక భాషగా పరిగణిస్తున్న శిష్ట వ్యవహారికం గుర్తింపు పొందటానికి రెండు ఉద్యమాలు రావాల్సి వచ్చింది. మొదటి దాన్ని వీరేశలింగం గారు ప్రారంభించి అది భాషా ఉద్యమం పేరుతో పంతులు గారు దీన్ని ఆ పేరుతో ఆయన ప్రారంభించారు. గ్రాంధికతను ఛేదించి సామాన్య ప్రజలకు అర్థం చేసుకునే రీతిలో గ్రంథాలు చేయటం అనే దానికి ఆయన అంకురార్పణ చేశారు.
కాబట్టి వ్యవహారిక భాషా ఉద్యమంలో ఇదొక మొదటి ఘట్టం. రెండవది గిడుగు రామ్మూర్తి పంతులు గారి హయాం. భాషా ఉద్యమం పేరుతో భాషా ప్రపంచంలో రామ్మూర్తి పంతులు గారు విప్లవమే లేవదీశారు. ఈ విప్లవ ఫలితంగా వ్యావహారిక భాషకు గౌరవ ప్రతిపత్తులు కలిగాయి. విజ్ఞాన చంద్రిక వీరేశలింగం గారిని ఆదర్శంగా తీసుకొని పంతులు గారిలా సమాజ శ్రేయస్సుకు అంకితమై భాషా విషయంలో కూడా ఆయన మార్గాన్ని అనుసరించి గ్రంథాలు వెలువరించి వీరేశలింగం పంతులు గారి, చిలకమర్తి లక్ష్మీ నరసింహం పంతులు గారి, లక్ష్మణరావు గారి తెలుగు శైలియే మాకు ఆదర్శమై ఎవరైనా దానికంటే కొంచెం భేదంగా వ్రాసినా మాకేం అభ్యంతరం లేదు. గ్రామ్యం అనే పేర ప్రజలకు అర్థం కాకుండా రాయటం మేము ఒప్పుకోము. పూర్తి గ్రాంధికమే కావాలని కూడా మాకు పట్టుదల లేదు. తెలుగు ప్రజలకు హృదయంగా ఉండేట్లుగా వ్రాయటమే మాకు కావాల్సిందని అయ్యదేవర కాళేశ్వరరావు గారు భాషా విషయంలో విజ్ఞాన చంద్రిక అనుసరించిన మార్గాన్ని చక్కగా వెల్లడించి ప్రజలకు అర్థం కాని గ్రామ్యం అక్కర్లేదన్నారు. కానీ ప్రజల భాష కాదల్లా, భాష ప్రజలకు సులభంగా అర్థం కాదు, అది హృదయంగా ఉండాలి. అది విజ్ఞాన చంద్రిక అభిప్రాయం. సంప్రదాయంగా వస్తున్న గ్రాంధిక భాషను కాదని ప్రజలకు అర్థమయ్యే రీతిలో గ్రంథాలు వెలువరించాలని ఆలోచించటంలోనే అభ్యుదయ దృక్పథం కనబడి విజ్ఞాన చంద్రిక ప్రచురించిన దేశ చరిత్రలు, వైజ్ఞానిక గ్రంథాలు సులభంగా అర్థమయ్యే రీతిలో వచ్చాయి. కాళేశ్వరరావు గారి గ్రంథాలు, ఆచంట వారి గ్రంథాలు, లక్ష్మణరావు గారి చారిత్రక గ్రంథాలు దీనికి దృష్టాంతాలు. లక్ష్మణరావు గారు ఆర్థిక శాస్త్రానికి వ్రాసిన సుదీర్ఘమైన ఉపోద్ఘాతంలో కొంచెం గ్రాంధిక ధోరణి కలిగి ఈ గ్రంథంలో కట్టమంచి రచన కూడా అలాగే ఉంది. అబ్రహాం లింకన్ జీవిత చరిత్రలో ప్రచురించిన సంయుక్త ప్రకటన లక్ష్మణరావు గారే రూపించారు. ఇందులో మళ్ళా గ్రాంధిక భాష లేదు. మొత్తం మీద ఒకటి రెండు గ్రంథాలు తప్ప విజ్ఞాన చంద్రిక ప్రచురించిన గ్రంథాలను గ్రాంధిక భాషతో విభేదించినవి. ఆశ భాషలో అభ్యుదయ దృక్పథం కనిపిస్తోంది కాబట్టి విజ్ఞాన చంద్రిక ప్రచురించిన గ్రంథాలు విశేష ప్రాచుర్యం పొంది ఆంధ్రదేశం నలుమూలలకు వెళ్ళగలిగాయి. ఎవరు ఎటువంటి అభ్యంతరం చెప్పినా విజ్ఞాన చంద్రిక అనుసరించిన భాషా విధానం ఆనాటి పరిస్థితులలో అభ్యుదయమే భాషాోద్యమంలో విజ్ఞాన చంద్రిక వీరేశలింగం పంతులు గారి తరానికి చెంది. తర్వాత ప్రసారాలు ఎలా చేశారు? ప్రసార సరళి, ప్రచార ప్రసారం. వీటి విజ్ఞాన చంద్రిక ముద్రణ వేయటం, దాన్ని రాయించడం, ప్రచురించడం, ప్రసారం ప్రచారం చేయటం ఎలా? ఒక వస్తువు విశేషంగా ప్రాచుర్యం పొందాలంటే ప్రచారం చాలా, అడ్వర్టైజ్మెంట్ అంటాం, అవసరం. పత్రికలు, సినిమాలు, రేడియో వంటి ప్రచార సాధనాలు విస్తృతంగా ఉన్న ఈ రోజుల్లో అది సాధ్యం, తేలిక. అయితే ఈ శతాబ్దపు మొదటి రోజుల్లో వీటి ఉనికి లేదుగా, తక్కువ. ఆనాడు తెలుగుదేశంలో సినిమాలు లేవు, రేడియో లేవు. పత్రికలు ఉన్నా అవి దినపత్రికలు కావు. వారపత్రికలో, మాసపత్రికలో 3 నెలలకు వచ్చేటువంటి పత్రికలు. వాటి పరిధి కూడా విస్తృతం కాదు, అందరూ చదివేవాళ్ళు కాదు. ఇటువంటి పరిస్థితుల్లో విజ్ఞాన చంద్రిక తమ గ్రంథాలు ప్రాచుర్యం పొందటానికి కొత్త పద్ధతి అనుసరించి ప్రతి గ్రంథం చివర 5-6 పేజీల్లో తాము ప్రచురించిన గ్రంథాలకు, అలాగే ముందు ప్రచురించబోయే గ్రంథాలకు సంబంధించిన సమాచారం ప్రకటించారు. దాదాపు 1200 మంది శాశ్వత చందాదారులతో నడిచిన సంస్థ కనుక ఈ ప్రకటన మూలంగా విజ్ఞాన చంద్రిక గ్రంథాలకు విశేషమైన ప్రచారం లభించేది. అన్ని విధాలుగా ఎంతో అభివృద్ధి సాధించిన ఈ రోజుల్లో అటువంటి ప్రచారం కొత్తగా వింతగా అనిపించదు. కానీ అప్పుడప్పుడే చైతన్య భానురేఖలు ఉదయిస్తున్న ఆ రోజుల్లో అది నవీనమైంది. ఈ ప్రచార పద్ధతితో విజ్ఞాన చంద్రిక ఎంతోమంది పాఠకులను సంపాదించుకున్నది. ఇది ప్రచురించిన గ్రంథాలు తెలుగుదేశంలో నలుమూలలకు వెళ్ళి విద్యా వ్యాప్తికి ఎంతగానో దోహదం చేశాయి. ఆ తర్వాత ఎమెస్కో వాళ్ళు కూడా ఇంటింటా గ్రంథమాల అని పెట్టారు. ఎన్నో పుస్తకాలు ప్రచురించారు. రూపాయిన్నర, రూపాయి, 2 రూపాయలకే అద్భుతమైన పుస్తకాలు వచ్చాయి. అయితే అవి ఎక్కువ సాహిత్యానికి సంబంధించినవిగా ఉంటాయి. విజ్ఞాన చెందిన నవలలు కూడా, విజ్ఞాన నాటకాలు కూడా. విజ్ఞాన చంద్రిక తమ గ్రంథాలను గురించి ఏ విధంగా ప్రకటించుకొనేది ఈ క్రింది ప్రకటన బట్టి మనం అర్థం చేసుకో. పౌరుషంలో, పాండిత్య అతిశయంలో, రాజ్య విస్తారంలో పూర్వపు ఆంధ్రుడు హిందూ దేశంలోని ఇతర దేశాల వాళ్ళకి తీసిపోయిన వాళ్ళు కారని ఈ గ్రంథం సప్రమాణంగా సిద్ధాంతీకరిస్తుంది. ఇప్పటి ఆంధ్రులలా మన పూర్వపు ఆంధ్రులు కూడా కూప మండూకాలు నూతిలో కప్పలు కావు అని అనుకున్నారా? ఆంధ్రులు ఒకప్పుడు మగధ సామ్రాజ్యాన్ని, ఇంకొకప్పుడు మహారాష్ట్ర, మరొకప్పుడు యవన ద్వీపాన్ని జవాబు: మరొకప్పుడు పాండ్య చోళ దేశాలు జయించారని మీరు కలలోనైనా ఎరుగుదురా? ఎరగని ఎడల ఈ గ్రంథం చదవండి. అద్భుతమైన ఓపెనింగ్. ఉత్తేజాన్ని, పుస్తకం చదవాలనే కుతూహలాన్ని కలిగించే శక్తి ఈ ప్రకటనకు ఉంది. ఆంధ్రుల పూర్వ వైభవాన్ని చాటి చెబుతూ పూర్వపు ఆంధ్రులు ఇప్పటి ఆంధ్రుల వలె కూపస్థమండూకాలు అనుకుంటిరా అని పేర్కొనడంలో విదేశీ పాలనలు ఉన్న ఆనాటి ప్రజలకు, ముఖ్యంగా ఆంధ్రులకు కర్తవ్య ప్రబోధం చెయ్యాలన్న తలంపు ధ్వనిస్తుంది. ఇంతవరకు ఈ అధ్యాయంలో విజ్ఞాన చంద్రిక ఆవిర్భావం మొదలు అది ప్రచురించిన గ్రంథాల గురించి, తెలుగు సాహిత్యంలో వాటి విలువలను గురించి సవివరంగా పేర్కొన్నాం. ఈ సిద్ధాంత వ్యాసంలో విజ్ఞాన చంద్రికను గురించి ఎంత విపులంగా రాయటం ఎందుకని అనుమానం రావచ్చు చదువుకునే వాళ్ళకి. ఇక్కడ ఒకటి గమనించాలి. విజ్ఞాన చంద్రికకు బీజం వేసింది లక్ష్మణరావు గారు. అది పెద్దదయ్యి శాఖోపశాఖలుగా విస్తరించింది. 1923 వరకు లక్ష్మణరావు గారు దీన్ని నడిపించి తక్కిన మిత్రులందరూ ఈ ప్రయత్నంలో ఆయనకు అండగా నిలబడ్డారు. 23 తర్వాత ఆయన ప్రభావంతో ఆయన మిత్రులు దీన్ని నడిపించారు. కాబట్టి విజ్ఞాన చంద్రికతో లక్ష్మణరావు గారి అనుబంధం విడదీయరానిది. ఒక విధంగా చెప్పాలంటే లక్ష్మణరావు గారు లేకపోతే విజ్ఞాన చంద్రిక ఉదయించేది కాదు. భారతదేశంలో స్వాతంత్ర సాధన ప్రయత్నాలు జరుగుతున్న తరుణంలో తెలుగుదేశంలో విజ్ఞాన చంద్రికను స్థాపించి జాతీయ ఉద్యమానికి అభిముఖంగా లక్ష్మణరావు గారు దీన్ని నడిపించారు. విజ్ఞాన చంద్రిక ప్రచురించిన గ్రంథాలు తెలుగుదేశంలో విజ్ఞాన రేఖలను వెదజల్లి తెలుగు ప్రజల వికాసానికి తోడ్పడ్డాయి. మన స్వాతంత్రోద్యమ చరిత్రలో, తెలుగు సాహిత్య చరిత్రలో విజ్ఞాన చంద్రికకు విశిష్టమైన స్థానం ఉంది. తర్వాత రేపు విజ్ఞాన సర్వస్వం ఎన్సైక్లోపీడియా, దాని రచనలో కొమర్రాజు వారి పాత్ర ఏం రాశారు అనే విషయాలని మనం తెలుసుకుందాం.